SFI డోర్నకల్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చిలుకోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి చిలుకోడు గ్రామంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ బాలికల వసతి గృహం ముందు SFIగా ఈరోజు ప్రొటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, గత ఏడు నెలల నుండి స్కూలు ప్రారంభమైనా కూడా ఇప్పటి వరకు ఈ మోడల్ స్కూల్ వసతి గృహాన్ని ప్రారంభించకపోవడం ఈ సిగ్గుచేటు. గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి గ్రీవెన్సెన్స్లో ఏడు నుండి ఎనిమిది సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా సరే ఈరోజు ఆ వినతి పత్రాన్ని కేవలం డస్ట్బిన్లోనే పడేస్తున్నారు తప్ప ఈరోజు విద్యార్థులను పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. DEO ఉన్నటువంటి రామారావు సార్ కూడా పలుమార్లు ఎన్నిసార్లు కూడా విన్నవించినా కూడా అక్కడ మిషన్ భగీరథ ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం కేవలం వేలెత్తి చూపుతున్నారు తప్ప పరిష్కరించడంలో డ్రామాలు చేస్తున్నారు కానీ విద్యార్థులను పట్టించుకున్న పాపాన ఈరోజు పోలేదు. కాబట్టి ఈ డోర్నకల్ మండల కేంద్రం అసలుకే వెనుకబడి ఉన్నటువంటి డోర్నకల్ నియోజకవర్గంలో డోర్నకల్ పేరుకి నియోజకవర్గం కానీ ఇక్కడ అభివృద్ధి ఏమాత్రం లేదు. ప్రధానంగా ఇక్కడ విద్యారంగ సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. దాంతోపాటు ఈ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి వసతి గృహాన్ని తెరవకపోవడం కూడా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. డోర్నకల్లో జూనియర్ కళాశాల లేదు, అక్కడ ప్రభుత్వ పాఠశాలల సమస్యలు ఇక్కడ డోర్నకల్ మండలంలో ప్రధానంగా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ కోరుతా ఉంది. లేని ఎడల భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఎంఈఓ కానీ DEO కానీ కలెక్టర్ ఆఫీసులు ముట్టడి చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం.